డాన్ మీడియాకు స్వాగతం. జోలె పాత్రికేయులపై క్రిమినల్ కేసు నమోదు. డాన్ మీడియా ఛానల్ వార్తలకు స్పందన. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం కేంద్రంగా ప్రముఖ న్యూస్ ఛానల్స్, పత్రికలలో పనిచేస్తూ వాటిని అడ్డంపెట్టుకుని పలువురు మహిళలను పోలీసుల మంటూ బెదిరించి, బ్లాక్ మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్న ఆ నలుగురు పాత్రికేయులపై తాడేపల్లిగూడెం రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. భూమోజీ రావు సంస్థలో పనిచేస్తున్న విలేఖరి చేసిన మూడు లైంగిక దోపిడిలపైన, అతనికి సహకరించిన వారిపైన కూడా పోలీసు ఉన్నతాధికారులు సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఎలాంటి ఒత్తిడులకు లొంగకుండా ఆ నలుగురి చీకటి వ్యవహారాలను వెలుగులోకి తెచ్చి అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన డాన్ మీడియా ఛానల్లో ప్రసారాలకు స్పందించి చర్యలు తీసుకున్న పోలీసు ఉన్నతాధికారులను పలువురు అభినందిస్తున్నారు. అలాగే ఆ నలుగురు బారిన పడిన బాధితులు ఇంకా ఎవరైనా ఉంటే ధైర్యంగా తాడేపల్లిగూడెం రూరల్ పోలీసులకు గాని, టౌన్ పోలీసులకు గాని సమాచారం ఇస్తే పోలీస్ అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం అందిస్తారని తాడేపల్లిగూడెం ప్రజలు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.